హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం జగన్ అయితే భారీ గుడ్ న్యూస్ అయితే తెలియజేశారండి. ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే ఓసీ కులాల లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు భారీ గుడ్ న్యూస్ అయితే తెలియజేశారు. ఇన్ని రోజుల వరకు మనకైతే ఆ తేదీన డబ్బులు వేస్తాము, ఈ తేదీన డబ్బులు వేస్తామని చెప్పేసి ఆ రోజు నుంచి బటన్ నొక్కిన రోజు నుంచి డబ్బులు వేస్తామని అయితే చెప్తూ వస్తున్నారు. కానీ డబ్బులు అయితే ఎవరికి పడటం లేదు. మనకు ఈ తేదీ లోపల అందరికైతే ఖచ్చితంగా డబ్బులు పడతాయని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం డబ్బులైతే కూడా అందరికీ పడిపోతాయని చెప్పేసి బల్ల గుద్దినట్టుగా అయితే సీఎం జగన్ గారు ఖచ్చితంగా అయితే చెప్పేశారండి. ఖచ్చితంగా మనకు ఈ తేదీ లోపల అందరికీ కూడా ర్యాండమ్గా డబ్బులు అయితే పడిపోతాయి. ముఖ్యంగా ఈ జిల్లాల వాళ్ళకే ముందైతే పడబోతున్నాయి. సో వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. సో that ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. సో మనం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో పేద మహిళలు వారందరికీ కూడా కొన్ని పథకాలను అయితే సీఎం జగన్ గారు అమలు చేశారు. సో వాటినైతే బటన్ కూడా నొక్కటం అయితే జరిగింది. బటన్ నొక్కారే కానీ డబ్బులైతే ఇప్పుడు వరకు ysr cheyutha పథకానికి కావచ్చు, అలాగే ఈబీసీ నేస్తంకి పథకానికి కావచ్చు, విద్యా దీవెన, అలాగే అమ్మఒడి, అమ్మఒడికి అయితే అసలు బటన్ కూడా నొక్కలేదు. బటన్ కూడా నొక్కలేదు కాబట్టి అదైతే మనకు ఈ ఎలక్షన్ కోడ్ లోపల అసలు డబ్బులు కూడా పడవండి. అమ్మఒడికి సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకు ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేంత వరకు, ఎలక్షన్లో సీఎం జగన్ గారు గెలిచేంత వరకు అమ్మఒడికి సంబంధించి డబ్బులు అయితే పడవండి. సీఎం జగన్ గారు కనుక ఎలక్షన్లో గెలిస్తే మాత్రం ఖచ్చితంగా అమ్మఒడికి సంబంధించి డబ్బులు అయితే అప్పుడే మనకు అకౌంట్లోకి వేయడానికి అయితే స్టార్ట్ అవుతాయి. అలాగే విద్యా దీవెన ఈ డబ్బులు కూడా మనకు బటన్ అయితే నొక్కడం జరిగింది. ఈ డబ్బులు కూడా మనకు ఈ తేదీ లోపల ఈ పథకాలకు అన్ని సంబంధించి కూడా మనకైతే డబ్బులు ఖచ్చితంగా పడతాయి. అలాగే రైతన్నలు, రైతులకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలు మాత్రమే వేయడం జరిగింది. మిగతా డబ్బులైతే రైతులకు కూడా వేయలేదండి. వారందరికీ కూడా ర్యాండమ్గా వేస్తామని చెప్పారు. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళకి మాత్రం ముందుగా డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయండి. సో ఇన్ని రోజులుగా మనకు ఈ తేదీన డబ్బులు వేస్తాము, ఆ తేదీన డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్తూనే వస్తున్నారు. కానీ డబ్బులు మాత్రం ఎవరికి కూడా పడడం లేదండి. మన కూడా మనకు ఈ ఉగాది కానుకగా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి మన జరిగిన సభలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత రంజాన్ కానుకగా వేస్తామని చెప్పేసి, ఇంతకుముందు ఉగాది కానుకగా వేస్తామని చెప్పేసి బహిరంగ సభలో కూడా చెప్పడం అయితే జరిగింది. సో ప్రతిసారి చెప్తూ వస్తున్నారు కానీ డబ్బులు మాత్రం వేయడం లేదు. కానీ డబ్బులు మాత్రం ఖచ్చితంగా వేస్తామని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, పేద కులాల మహిళలు, అలాగే పేద కులాల వాళ్లే కదా ఉండేది. సో వీరందరికీ కూడా ఈ పథకాలకి ఆ పథకాలకి ఇన్ని రోజుల నుంచి డబ్బులు అయితే ఇస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరిలోనూ పేదలు కాబట్టి డబ్బులు అంటే ఖచ్చితంగా ఆశ ఉంటుంది. అలాగే వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి, డబ్బులు అనేటివి చాలా అవసరాలు అయితే ఉంటాయి. ఈ నేపథ్యంలో మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనము ఈ ఎలక్షన్ కోడ్ అనేది ఉండడం వల్ల డబ్బులు వేయకూడదు కాబట్టి ఈసీ ఆదేశాలతో ఎలక్షన్ కమిషనర్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ తేదీన వేస్తారు, ఎప్పుడు వేస్తారు, అలాగే ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకి పడతాయి, అలాగే ఏ ఏ బ్యాంకుల వాళ్ళకి ముందుగా పడతాయి అనుకుంటే మనకు మంచి బ్యాంకులు అంటే మెయిన్ బ్యాంక్స్, చిన్న చిన్న బ్యాంకులు కాకుండా ఎస్బీఐ కావచ్చు, Kotak Mahindra, H D H D F C, I C I C I bank, ఇట్లాంటి పెద్ద పెద్ద బ్యాంకుల వాళ్ళు ఎవరైతే ఉంటారో జమ చేసిన వెంటనే ముందుగా వీళ్ళకైతే పడతాయండి. అలాగే Union bank, Andhra Pragathi bank, Canara bank, Karur Vysya bank, ఇట్లాంటి చిన్న చిన్న బ్యాంకుల వాళ్ళకి అందరికీ కూడా ఈ రోజు జమ చేస్తే రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళకైతే పడుతుంది. మరి డబ్బులు ఎప్పుడు వేస్తారు అని చూసుకున్నట్లయితే ఈ నెల లాస్ట్ లోపల డబ్బులు అయితే ఖచ్చితంగా పడిపోతాయండి. మరి రేపు పడచ్చు, ఈ రోజు పడచ్చు, ఎల్లుండి పడచ్చు, ఎప్పుడు పడతాయి మనం చెప్పలేము. కానీ ఈ రోజు చెప్పారు జగన్ గారు, నిన్న చెప్పడం జరిగింది. ఎందుకంటే శ్రీరామనవమి శ్రీరామనవమి కానుకగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. వీలైనంత వరకు ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే ysr cheyutha లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఓసీ ఓసీ పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ రోజు సాయంత్రం లోపల డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ ఈ రోజు కనుక పడలేదు అనుకుంటే ఈ నెల లాస్ట్ లోపల ఏ తేదీన పడతాయో తెలియదు. ఈ నెల లోపల పడితే ఖచ్చితంగా పడినట్టు, లేదంటే ఇంకా పడవండి. ఇదే మీకు గుర్తుంచుకోండి. ఈ నెల లాస్ట్ లోపలే పడితే పడినట్టు, లేకుంటే ఇంక పడవు. పడితే ఇంక ఎప్పుడు పడతాయి అంటే సీఎం జగన్ గారు ఎన్నికల్లో గనుక గెలిస్తే మనకు ఐదు ఆరో తేదీల్లో జూన్ ఐదు ఆరో తేదీల్లో డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ సీఎం జగన్ గారు కనుక గెలవలేదు అంటే అసలు ఏ డబ్బులు కూడా పడవు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. సో మనకు పడితే ఖచ్చితంగా ఈ నెల లాస్ట్ లోపల అందరికీ కూడా ఈ ysr cheyutha పథకానికే కాదండి, ysr cheyutha పథకానికి, అలాగే ఈబీసీ నేస్తం సంబంధించి పథకానికి, ఇంకా రైతన్నలు విద్యా దీవెన ఎవరైతే మనకు అన్ని పథకాలకు సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ కూడాను ఈ నెల లాస్ట్ లోపల అందరికీ కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయని చెప్పారు. ఖచ్చితంగా ఏ తేదీన పడతాయి అనేది కూడా నేనైతే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా ఇస్తాను. ఆ తేదీ లోపలే ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ ఈ మంత్ కానీ దాటిపోయిందంటే ఇంకా మీరు అస్సలు వెయిట్ చేయాల్సిన అవసరమే లేదండి, ఇంకా డబ్బులు వేసే సమస్య లేదు. జగన్ గారు కానీ గెలిచినట్లయితే జూన్ ఐదు ఆరో తేదీల్లో మాత్రం ఖచ్చితంగా అసలు మీరు ఇక వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జూన్ ఐదు ఆరో తేదీలో మనకు జూన్ నాలుగో తేదీన ఎలక్షన్ కౌంటింగ్ అనేది జరుగుతుంది. సో నాలుగో తేదీ మనకు ఎవరు గెలిచారు అని చెప్పేసి మనకు క్లియర్గా అయితే అర్థమైపోద్ది. సో ఆ తర్వాత నుంచి ఐదు ఆరో తేదీ నుంచి మనకు సభలు అనేటివి బహిరంగ సభలు నిర్వహిస్తారు. అక్కడ మీటింగ్ పెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఒక్కొక్కటి ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క పథకానికి సంబంధించి వారానికి ఒక పథకానికి అని చెప్పేసి డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఈ నెల లాస్ట్ వరకే మీరు వెయిట్ చేయండి, అంతే, ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఈ రోజే వీలైనంత వరకు పడతాయి. ఎందుకంటే నిన్న జగన్ గారు చెప్పడం జరిగింది, శ్రీరామనవమి కానుకగా అయితే డబ్బులు అయితే వేస్తాము ఈ రెండు పథకాలకి అని చెప్పారు. సో ఈ రోజైతే మనం వెయిట్ చేద్దాము. ఒకవేళ వేయకపోయినా ఈ మంత్ లాస్ట్ వరకు చూడండి, ఆ తర్వాత మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, ఇంకా డబ్బులు పడవు. అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు. ఇన్ని రోజుల నుంచి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తూ ఉన్నాము. ఇలాగే మీకు మీకు ప్రతిరోజు చెప్పాలన్నా మాకు కూడా చాలా బాధగా ఉంది. ఓకేనండి, ఇది ఇవాళ ఇన్ఫర్మేషను. చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి స్నేహితులకి అందరికీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.